అందరికీ ప్రెస్ ద లాడ్ చాలా కాలం క్రితం పరలోకంలో ఒక తిరుగుబాటు జరిగింది లూసిఫర్ అనే ఒక ప్రధాన దూత బహుశా అతను కూడా ఒక కేరువుబై ఉండొచ్చు గర్వంతో నిండిపోయాడు యష్యా గ్రంథము పద్నాలుగో అధ్యాయంలో అతని గర్వాన్ని మనం చూడొచ్చు నేను ఆకాశానికి ఎక్కిపోతాను దేవుని నక్షత్రాలకు పైగా నా సింహాసనాన్ని ఎచ్చిస్తాను నేను మహోన్నతునితో సమ్మాన్యుడిగా ఉంటాను అని తన హృదయంలో అనుకుంటాడు ఈ గర్వమే అతని పతనానికి కారణమైంది దేవుడు అతన్ని పరలోకం నుండి క్రిందకు పడదు ద్రోశాడు అప్పుడే లూసిఫర్ సాతానుగా అపవాదిగా మారాడు అప్పుడు అతను ఒక్కడే పడిపోలేదు ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయం ప్రకారం ఆ ఘటసర్పం తన తోకతో ఆకాశ నక్షత్రాలలో మూడవ భాగాన్ని లాగి భూమి మీద పడవేసింది ఇక్కడ నక్షత్రాలు అంటే దేవదూతలకు గుర్తుగా చెప్పారు అంటే మొత్తం దేవదూతలను మూడంతుల మంది సాతానుతో పాటు తిరుగుబాటు చేసి దేవునికి విరోధులుగా మారిపోయారు వీళ్ళే ఇప్పుడు దయ్యాలు దురాత్మలు మరి పడిపోయిన ఈ దూతల భవిష్యత్తు ఏంటి వాళ్లకు శిక్ష తప్పదు మత్తయ్యసు వార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై ఒకటవ వచనంలో యేసు ప్రభుల వారు స్పష్టంగా చెప్పారు క్షపించబడిన వారలారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోండి అని పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో కూడా పాపం చేసిన దేవదూతలను దేవుడు విడిచిపెట్టలేదని తీర్పు కోసం వారిని పాతాల లోకంలో బంధించాడని ఉంది వారి అంతం నిశ్చయం మన కంటికి కనిపించకపోయినా మన చుట్టూ ఒక ఆత్మీయ ప్రపంచం ఉంది ఒకవైపు దేవుని ఆజ్ఞలను నెరవేర్చే పరిశుద్ధ దూతలు ఉంటే మరోవైపు మనల్ని పాడు చేయాలని చూసే పడిపోయిన దూతలు అంటే దురాత్మలు కూడా ఉన్నాయి మనం ఒక ఆత్మీయ యుద్ధంలో ఉన్నాం అయినప్పటికీ మనం భయపడాల్సిన అవసరం లేదు ఎందుకో తెలుసా మన పక్షాన ఉన్నవారు మనకు విరోధంగా ఉన్నవారి కంటే బలవంతులు మనల్ని కాపాడడానికి దేవుడు తన దూతల సైన్యాన్ని పంపిస్తాడు మికాయేలు లాంటి యోధులు మన పక్షాన పోరాడతారు అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ దేవదూతలను అందరినీ సృష్టించిన దేవుడు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు మన పక్షాన ఉన్నాడు ఆయన తలను ఇప్పటికే శిలవ మీద చితక త్రొక్కాడు విజయం మనదే ఆయన ఎందు విశ్వాసం ఉంచినప్పుడు ఏ దృష్టశక్తి మనల్ని ఏమీ చేయలేదు ఆయన దూతలు మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడతారు మన ఆత్మీయ జీవితంలో మన ఒంటరి వారం కాదు మనకు ఒక పరలోక సైన్యం అండగా ఉంది అనే ధైర్యంతో ముందుకు సాగుదాం ఆమెన్